నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
తుని నియోజకవర్గంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తుని పట్టణంలో జరిగిన పంద్రాగస్టు వేడుకలకు ప్రభుత్వ విప్ యనమల దివ్య ముఖ్య అతిథిగా విచ్చేశారు. తుని కూటమి కార్యాలయం వద్ద జరిగిన స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే రాజా అశోకబాబు, సీనియర్ నేత యనమల రాజేష్ తో సహా హాజరైన ఎమ్మెల్యే జాతీయ నేతల పటాలకు పుష్పాంజలి ఘటించారు. అనంతరం త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి గౌరవాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మోతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, మల్లా గణేష్, టౌన్ టీడీపీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, చైర్పర్సన్ నార్ల భువనసుందరి, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా అందరికీ కూడా, ప్రతి ఒక్క తెలుగుదేశం కూటమి కార్యకర్తలు అందరికీ కూడా happy Independence Day. Thank you అండి.
తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల కార్యక్రమంలో భాగంగా ఈ రోజున తునిలో ఉన్నటువంటి కూటమి పార్టీ ఆఫీసులో గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారి చేతుల మీదుగా జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులందరూ కూడా పాల్గొనడం జరిగింది. నాతో పాటుగా మిత్రులు వెంకట సత్యనారాయణ గారు, పట్టణాధ్యక్షురాలు శోభారాణి గారు, ఇతర నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఈ స్వాతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరం కూడా ప్రతి భారతీయుడు ఆ యొక్క జెండాని మనం గౌరవించుకుంటూ దాన్ని ఒక పండగ వాతావరణంలో కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. మరి డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ నియోజకవర్గ పట్టణ ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సందర్భంగా ఈరోజు మన కూటమి పార్టీ ఆఫీసులో మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పతాక ఆవిష్కరణోత్సవం జరపబడ్డది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు శ్రీ రాజా అశోక్ బాబు గారు ఇచ్చేశారు. అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్లు, ప్రస్తుత చైర్మన్, అదేవిధంగా పార్టీ అధ్యక్షురాలు లక్ష్మణ్ శోభారాణి గారు, మాజీ కౌన్సిలర్స్, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ గణతంత్ర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రేపు రాబోయే తరానికి మన పూర్వీకులు దేశభక్తి ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లారో అది ప్రతిదీ కూడా మా ఇప్పుడున్న యువతరానికి రంగరించి చెప్పాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి యువతని చెడు మార్గం నుంచి మంచి మార్గాన్ని నడిపించాలంటే మా స్వాతంత్ర దినోత్సవ సందర్భంలో మహనీయులు చేసిన సేవా కార్య వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ ఇప్పుడున్న యువతరాన్ని వినిపించి రాబోయే రోజుల్లో మంచిగా తయారు చేయడానికి మన అందరూ సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం తరఫున డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమ శుభాకాంక్షలు తెలియజేస్తాం.